హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి గత కొద్ది రోజులుగా 11వ తారీఖు నుంచి అయితే పడుతున్నాయి. సో సుమారు ఇప్పటివరకు 624 కోట్లు అయితే పడ్డాయి. ఇంకా మనకి 7,000 కోట్లు అయితే అవసరమైతే ఉంది. దీనికి సంబంధించి ఏమైనా మార్పులు చేశారా చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా అంటే చాలా మార్పులు అయితే రైతు బంధుకు సంబంధించి చేశారు. అదేవిధంగా ఎవరైతే ఈ వీడియో చూస్తారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మీరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే అందరికీ ఈ వీడియో రీచ్ అయితే అవకాశం అయితే ఉంటుంది. సో రైతు బంధుకు సంబంధించిన మార్పులు ఏందో చూద్దాం ఈ వీడియోలో. అయితే రైతు బంధులో కొన్ని మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు పథకంలో కీలక మార్పులు చేయాలని నిర్ణయించింది. రైతు బంధు పథకాన్ని భూస్వాములు, బడా వ్యాపారులు, అధికారులు, ఉద్యోగులు, ప్రముఖులకి ఈ యొక్క నిలిపివేయాలని చెప్పేసి కసరత్తులు చేస్తుంది. రైతు బంధుకు 5 లేదా 10 ఎకరాల పరిమితిని విధిస్తారని చెప్పి సమాచారం రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు 11వ తారీఖు నుంచి సుమారు 624 కోట్లు, సుమారు ఒక 10 లక్షల వరకు అయితే పడ్డట్టు తెలుస్తుంది. మొత్తానికి సుమారు ఇక్కడ మన తెలంగాణలో రైతులకి ఇంకా చాలామంది అయితే డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారు. 1 నుంచి 10 ఎకరాల వరకు వీళ్ళు జమ చేయాలని చూస్తున్నారు. ఈ ప్రకారంగా మనకి తెలంగాణలో ఎకరానికి గతంలో ఈ ప్రభుత్వం రాకముందుకు వీళ్ళు 15,000 ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ఎకరానికి 7,500 కాస్త 5,000 రూపాయలకైతే చేయడం జరుగుతుంది. కొన్ని నెక్స్ట్ సారికి రూపకల్పన చేసి 7,500 రూపాయలు ఇస్తామని అంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే రైతు బంధు పథకాన్ని ఇంకొంచెం ప్రక్షాళన చేసి, అంటే ఒకవేళ 1 నుంచి 10 ఎకరాల లోపున కూడా ఎవరైనా ఉద్యోగులు ఉంటారో వాళ్ళకు కూడా కట్ చేయాలన్న యోచన, IT payers ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కట్ చేయాలి అని చెప్పేసి ఆలోచన అయితే తీసుకురాబోతున్నట్టు కూడా సమాచారం రావడం జరుగుతుంది. ఓవరాల్గా కొన్ని కొన్ని మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. 1 నుంచి 10 ఎకరాలు, అదేవిధంగా 1 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళ ఉద్యోగులు, ఇంకా ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటే వాళ్ళకు కూడా కట్ చేసి కొత్తగా ఎవరైతే పేదలు ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం చేరే విధంగా రూపకల్పన చేయాలని చెప్పేసి రైతు బంధు అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే రైతు బంధుకు సంబంధించి ఆల్రెడీ డబ్బులు అయితే కొంతమంది జమ అవుతున్నాయి, కొంతమందికి జమ అవ్వట్లేవు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా 11వ తారీఖు నుంచి ఇప్పటివరకు మనకి 1 నుంచి 2 ఎకరాల లోపు ఉన్న కొంత పర్సన్స్కి అయితే పడడం జరిగింది. ఆ పైన ఉన్న వారికి అయితే ఇంకా రైతు బంధు అయితే పైసలు పడడం లేదు. కొంతమందికి అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న పర్సన్కి 1 రూపాయలు లేదా 2 రూపాయలు మాత్రం పడుతున్నట్టు కొంతమంది మెసేజ్లు వస్తున్నాయని చెప్పేసి వాపోతున్నారు. చూద్దాం. ఓవరాల్గా ఈ రైతు బంధుకు సంబంధించి పైసలు అయితే 2-3 రోజుల్లో పడే అవకాశం అయితే ఉంది. సో ఇది మొత్తానికైతే న్యూస్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వాచ్ చేస్తుండండి. Thank you for watching. Have a nice day.